గుంటూరు లాడ్జి సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాదాల చెంత చారా యువజన సంఘం వ్యవస్థాపకులు అధ్యక్షులు డేవిడ్ విలియమ్స్ ఆధ్వర్యంలో రావినూతల కమల్ కుమారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేలం సునీల్ ప్రకాష్, పరిమి ప్రశాంతి, విజయలక్ష్మి హగ్గం పాల్గొని కమల్ కుమారి జన్మదిన కేకును కట్ చేశారు. అనంతరం ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డెన్నిస్ రాయసాదు, మాల్యాద్రి, తాడికొండ నరసింహారావు, సాంబశివరావు, ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు.
ఆగను. ఓకే.
బిఆర్ అంబేద్కర్ గారి పాదాల చెంత మరి దళిత బహుజన నాయకులందరికీ కూడా వారి పుట్టినరోజు కార్యక్రమం చేయాలని ఒక నిర్ణయం తీసుకొని మేము పనిచేయడం జరిగింది. అలాగే ఈరోజు మరి మా మహిళా దళిత నాయకురాలు తొంభై ఆరు నుంచి మరి దళిత బహుజన్ బహుజన ఫ్రంట్లో ఉండి మరి అక్కడి నుంచి భీమ్ భారత్లో నగర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉంది. ఆ అమ్మాయి మామూలుగా నాయకురాలు కాకుండా ఆమె గాన కోకిల, మరి ఎన్నో అవార్డులు తీసుకున్నటువంటి దళిత మహిళ. మరి ఆ అమ్మాయిని ఈరోజు అంబేద్కర్ గారి పాదాల దగ్గర మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి, అలాగే మరి ఎంపీఎంవై మరి రాష్ట్ర నాయకులు సునీల్ ప్రకాష్ గారు గ్రీటింగ్ చెప్పాలని కోరుతున్నాం. మేడం.
ఈరోజు పుట్టినరోజుల వేడుకలు జరుపుకుంటున్నటువంటి కమల్ కుమారి గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, భీమ్ భారత్ మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తూ మరి ఎన్నో పాటలు మరి ఆమె పాడి దళితులలో ఎంతో మందికి ఉత్సాహాన్ని ఉత్సాహాన్ని ఇచ్చి దళితుల కొరకు ఎలాగా మరి మహిళలు కూడా పనిచేయాలి, మిగతా వారు ఎలాగా మరి జాతి కొరకు నిలబడాలనే ఉద్దేశంతో మరి ఈ సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఎన్నో అవార్డులు అందుకున్నటువంటి కమల్ కుమారి గారికి మరి మేమందరం కలిసి ఇలాగా అంబేద్కర్ గారి పాదాల దగ్గర జన్మదిన వేడుకలు చేసుకోవడానికి మరి మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి కూడా మేమందరం సంతోషిస్తూ, మరి ఇలాంటి పదవులు ఎన్నో చేస్తూ అందరికీ కూడా ఆదర్శంగా ఉండి మహిళలని ఇంకా ముందుకు నడిపించి మరి మన జాతి కొరకు పనిచేస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలకి తోడుగా ఉండి మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.